కుచ్చులు చిన్న పట్టీ వచ్చింది, స్టిచ్ చేయాలనేది ఈ రోజు నేను చూపిస్తున్నాను. Let's watch.
First మనము ఈ లైనింగ్ అయితే అటాచ్ చేసేద్దాము hands. Hands cut చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్కి చిన్న లోతు తీసి కాటు పెడతాం కదా, ఆ రెండు కాట్లు అనేది ఈక్వల్గా రావాలి. ఈ విధంగా హ్యాండ్స్ని సెట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సెట్టింగ్ అయిన తర్వాత హ్యాండ్స్కి లైనింగ్ అయితే అటాచ్ చేసేద్దాం. టూ హ్యాండ్స్ అటాచ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేయాలి ఈ విధంగా. సమానంగా రావాలన్నమాట. మనం పెట్టే కుచ్చులు సన్నగా సమానంగా ఎందుకు రావాలంటే చిన్నపిల్లలకి చిన్న చిన్న కుచ్చులు ఏంటంటే చాలా బ్యూటిఫుల్ లుక్ని ఇస్తాయి. చిన్నపిల్లలకి ఈ సైజు కుచ్చులు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూసారు కదా హ్యాండ్స్కి కుచ్చు కూడా ఎంత నీట్గా వచ్చిందో సన్నగా. చిన్న పాప కదా, ఈ విధంగా సన్నగా ఉంటేనే చాలా మంచి లుక్ ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్కి అయితే ఈ పట్టీ యాడ్ చేయాలన్నమాట. అయితే ఈ పట్టీ ఎలా ఉంటుందంటే ఈ విధంగా కుచ్చు హ్యాండ్స్కి పట్టీ అనేది చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క పఫ్ హ్యాండ్కి ఈ పట్టీ ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, ఈ పఫ్ హ్యాండ్స్కి పట్టీ సైజ్ వచ్చి 1.5 కావాలన్నమాట. అయితే ఈ 1.5 అనేది ఫస్ట్ మనం ఒక లైనింగ్ క్లాత్ అయితే 1.5 సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. దానికి ఈ పట్టీ యాడ్ చేయాలి. అయితే మనకి ఈ పట్టీ స్టిఫ్గా ఉండటం కోసం ఏం చేయాలంటే ఈ లైనింగ్ క్లాత్కి ఈ యొక్క పేపర్ స్ట్రిప్ అటాచ్ చేయాలన్నమాట. ఈ పేపర్ స్ట్రిప్ అనేది మనం అంటించేసేయాలి లైనింగ్ క్లాత్కి. ఇప్పుడు మనం ఈ లైనింగ్ క్లాత్ని పేపర్ స్ట్రిప్కి అంటించేసి పట్టి తయారు చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంతైతే కావాలో ఆ యొక్క లైనింగ్ క్లాత్ సమానంగా పేపర్ స్ట్రిప్ అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసినటువంటి పేపర్ స్ట్రిప్ని మనకి 1.5 ఇంచ్లో కట్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్, ఆ లైనింగ్ క్లాత్ అనేది ఆ పేపర్ స్ట్రిప్కి మనం ఐరన్ చేసేసి అంటించేద్దాం.
ఈ విధంగా రెండు పట్టీలు అయితే అంటించేసుకున్నాము. ఇప్పుడు మనము ఏదైతే ఒరిజినల్ ఉంది కదా, దీన్ని మనం స్టిచ్ చేసేద్దాం. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి. ఏదైతే మనం పేపర్ స్ట్రిప్తో పట్టీ తయారు చేసామో దాన్ని ఈ విధంగా రెండుగా ఫోల్డ్ చేసి మిడిల్లో అయితే ఒక కాటు పెట్టాలి కంపల్సరీగా. అలాగే ఒరిజినల్ వర్క్ పట్టీ కూడా సేమ్ రెండుగా ఫోల్డ్ చేసి మిడిల్ అయితే కాటు పెట్టుకోవాలి. ఈ కాటు పెట్టడం వల్ల ఏంటంటే కరెక్ట్గా మిడిల్ అనేది ఎగ్జాక్ట్గా మనకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వర్క్ పట్టీకి మిడిల్లో ఒక చిన్న లాకెట్ లాగా యాడ్ చేశారు. లాకెట్ అనేది ఎగ్జాక్ట్గా మిడిల్లో రావాలి, అందుకే ఈ కాట్లు అనమాట. ఈ ప్రాసెస్ అనేది మీరు కూడా కంపల్సరీగా చేయాలి. ఇప్పుడు ఏంటంటే కంపల్సరీగా ఈ యొక్క పట్టీని తీసి మళ్ళీ ఈ విధంగా సమానంగా ఇట్లాగా మళ్ళీ ఒక చిన్నగా ఫోల్డ్ చేసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఒక పట్టీలాగా వచ్చింది కదా స్ట్రైట్గా, ఆ పట్టి, ఆ మిర్రర్ పట్టి, ఆ వర్క్ పట్టి అనేది ఎగ్జాక్ట్గా మిడిల్లో రావాలన్నమాట. ఎందుకంటే ఈ యొక్క ఫోల్డింగ్ అనేది మనం చేయకపోతే ఆ యొక్క వర్క్ అనేది ఆ పైకి కిందికి అటు ఇటుగా అన్ఈవెన్గా వెళ్ళిపోతుంది. అందుకోసమే నేను తయారు చేసినటువంటి పేపర్ స్ట్రిప్ పట్టీని మళ్ళీ మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేశాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూసారా, ఆ ఫోల్డింగ్ అనేది ఈ వర్క్కి మిడిల్లో ఎగ్జాక్ట్గా రావాలి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క చిన్న చిన్న మిస్టేక్స్ అనేది ఏంటంటే ఒక్కొక్కసారి మనకు అర్థం కాకుండా ఫటాలను కుట్టేస్తాము. అప్పుడు ఏంటంటే మనకు తర్వాత ఈ ప్రాబ్లం అనేది అరే సమానంగా వస్తే బాగుండు కదా అని తర్వాత అనిపిస్తుంది. ఎందుకంటే బిఫోర్గా ఈ యొక్క చిన్న చిన్న ట్రిక్స్ అనేది మీరు యూజ్ చేయగలిగితే స్టిచ్చింగ్లో తప్పులు రావన్నమాట. మెయిన్గా ఏంటంటే కొత్తగా నేర్చుకునేవారు ఈ యొక్క చిన్న ట్రిక్స్ అనేది ఐడియా లేక ఎట్టబడితే అట్ట కుట్టేయటం వలన మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఈ ప్రాసెస్ ఎట్లాగా అని చెప్పి అంత టైం వేస్ట్ అనమాట. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరైతే ప్రాక్టీస్ చేయండి, పర్ఫెక్ట్గా అనేది మీకు ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. రెండు హ్యాండ్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్, నో చేంజ్ అనమాట. ఈ విధంగా మీరు కూడా ప్రాక్టీస్ చేసేసేయండి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఒక సైడ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట ఒక కార్నర్లో. ఈ కార్నర్ స్టిచ్చింగ్ ఎందుకనంటే ఇప్పుడు మనం దీన్ని ఉల్టాలో కుట్టాం కదా, ఇప్పుడు సీదాలో తిప్పేసేయాలన్నమాట. ఈ సీదాలో తిప్పడం కోసం అనేది ఆ కుట్టు అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ ఉల్టా నుంచి సీదా తీసేద్దాం. అయితే ఈ కుట్టు ఇక్కడ వేసాం కదా, కొంచెం క్లాత్ అనేది ఈ విధంగా లోపలికి పంపించి ఒక స్క్రూ డ్రైవర్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఆ స్క్రూ డ్రైవర్తో చిన్నగా, ఎందుకంటే వర్క్ డ్యామేజ్ కాకుండా కొంచెం కొంచెం అనేది అవతల సైడ్కి తీసుకొచ్చేస్తే సీదాలోకి వచ్చేసి పట్టి అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా పట్టీ ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ టైప్ ఆఫ్ పట్టీ వచ్చినప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ పట్టీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం సీదాలోకి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ పఫ్ పెట్టేటువంటి హ్యాండ్ ప్లస్ ఈ పట్టీ రెండు అయితే స్టిచ్ చేసేయాలన్నమాట. అయితే ఫస్ట్ ఈ హ్యాండ్కి మనం ఓవర్లాక్ చేయాలి. ఫస్ట్ ఓవర్లాక్ చేసేద్దాం. ఈ ఓవర్లాక్ చేయడం వల్ల ఏంటంటే కచ్చా కచ్చగా కనిపించదు, మంచి ఫినిషింగ్ అయితే బాగుంటుంది అనమాట. ఈ విధంగా టూ hands అంటే కార్నర్లో మనం ఏ పట్టి అయితే కుట్టబోతున్నామో ఆ సైడ్ అయితే ఓవర్లాక్ అయితే చేయాలి కంపల్సరీగా. ఈ విధంగా పఫ్ పెట్టిన హ్యాండ్కి ఓవర్లాక్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనం ఈ పట్టీ అనేది ఈ విధంగా పైనుంచి స్టిచ్ చేయాలన్నమాట. పైనుంచి స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్కి ఎక్కడైతే మనం ఈ పఫ్ పెట్టామో అక్కడ రెండు విధంగా డబుల్ ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక చిన్న మార్క్ అయితే చేసుకోవాలి. ఈ పట్టీకి కూడా ఎగ్జాక్ట్గా రెండు సమానంగా ఇట్లాగా డబుల్ ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పట్టీకి మిడిల్లో చిన్న లాకెట్ లాగా వర్క్ వచ్చింది కదా, ఆ లాకెట్ వర్క్ని ఈ యొక్క పఫ్కి మిడిల్లో ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు ఈక్వల్గా పెట్టి ఈ పట్టీని పైనుంచి ఇలాగా హ్యాండ్కి స్టిచ్ చేసేసేయాలన్నమాట. ఈ హ్యాండ్ కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ యొక్క పట్టీ లాకెట్ మిడిల్లోనే రావాలన్నమాట, అటు ఇటు రావద్దు. నేను ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం చేసే పని అనేది ప్రాపర్గా ఉండాలంటే డబల్ డబల్ పని అయితే అస్సలు చేసుకోవద్దు. అంటే కుట్టి అరే చెడిపోయిందని చెప్పి మళ్ళీ ఇప్పదీసి ఇంత ఇలాగొద్దు. ప్రతి ఒక్కటి పద్ధతిగా ఆలోచన చేసుకొని కొంచెం టైం అయినా పర్లేదు కానీ స్లోగా చేసుకుంటే కనుక మన యొక్క చేసే ప్రతి ఒక్క డిజైన్ అయితే ప్రాపర్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ విధంగా. సో రెండు హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. మనం స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది ఫైనల్ లుక్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. అంటే మనం తయారు చేసేటప్పుడు ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఎక్కడ మార్క్ చేయాలి ఏ విధంగా అనేది నేను మీకు అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. చూసారు కదా ఈ యొక్క పఫ్ హ్యాండ్స్ అనేది ఈ యొక్క వర్క్ పట్టిని ఏ విధంగా స్టిచ్ చేయాలో మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఈ హ్యాండ్స్ యొక్క వీడియో మీకు నచ్చినట్టుంది అనుకుంటున్నాను, నా హోప్ అది. ఒక లైక్ అయితే చేయండి, కంపల్సరీగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. Okay, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.